Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక the Visakhapatnam of the Cooperative Bank Limited నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. దీనిలోని రాయలసీమ శాఖలోని క్లరికల్ ట్రైనింగ్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఫ్రెండ్స్, ఇది రాయలసీమలో ఉన్న ఆయా శాఖల్లోని ఖాళీలు అయితే భర్తీ చేయడానికైతే ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ నుండి multi urban cooperative bank calls for the online application for the eligible interest candidate. ఎవరైతే అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకులోని ఇంట్రెస్ట్ ఆన్లైన్లో అప్లై చేసుకున్నవారు, ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. The post is circulars training on full time basic through the direct recruitment. ఇదైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. ఇక దీనిలోని శాఖల వారీగా చూసుకుంటే కనుక మనకు ఇంకా వర్కింగ్ సర్టిఫైడ్ డీటెయిల్స్ చూసుకుంటే కనుక, క్రైటీరియా డీటెయిల్స్ చూసుకుంటే కనుక ఆర్గనైజేషన్ అయితే Visakhapatnam cooperative bank and category అయితే multi state urban cooperative bank and name of the post అయితే క్లరికల్ ట్రైనింగ్ పోస్టులు and number of the post 8 పోస్టులు అయితే ఉన్నాయి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక any graduation regular stream and above with the first class. Age limit చూసుకుంటే కనుక బిలో 30 సంవత్సరాలు అయితే ఉండాలి. ఇక జాబ్ లొకేషన్స్ అయితే బ్రాంచెస్, ఆయా బ్రాంచ్లో అయితే రాయలసీమలో ఉన్న బ్రాంచ్లు అయితే చూసుకుంటే కనుక అనంతపురం, కర్నూలు, కడప, తిరుపతి, నెల్లూరు, ఒంగోలు వంటి బ్రాంచ్లు అయితే ఈ ఖాళీలు అయితే ఉన్నాయి. ఇక ట్రైనింగ్ డ్యూరేషన్ చూసుకుంటే కనుక 24 మంత్స్ అంటే 2 ఇయర్స్ అయితే ఉంటుంది. ఇక స్టైపండ్ అండ్ డ్యూరేషన్ ట్రైనింగ్లోని అంటే ట్రైనింగ్ టైంలోని స్టైపండ్ చూసుకుంటే కనుక నెలకు ₹15,000 అయితే ఉంటుంది. And including all in inclusives and end of the training period will be placed the pay scale of the 13,560 నుండి 475 ఉంటుంది. ఈ పే స్కేల్ ప్రకారం అయితే ఉంటుంది. టోటల్గా అరౌండ్ the almost అయితే 27,000 అయితే ఉంటుంది ఆఫ్టర్ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత. అప్లికేషన్ స్టార్ట్ డేట్ చూసుకుంటే కనుక డిసెంబర్ 20, 2023 అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక అప్లికేషన్ ఎండ్ డేట్ చూసుకుంటే కనుక జనవరి 5, 2024 అయితే అప్లికేషన్ క్లోజ్ అవుతుంది. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి ఒక Written Test అయితే ఉంటుంది. Personal interview ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తారు. దీనికి అదేవిధంగాను హార్డ్ కాపీ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే జనవరి 5, 2024 అయితే ఉంటుంది లాస్ట్ డేటు. దరఖాస్తు హార్డ్ కాపీ స్వీకరణకైతే చివరి డేటు అయితే జనవరి 10, 2023 అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీని అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేసి మీరైతే ఆఫ్లైన్ ద్వారా పంపించవలసి ఉంటుంది. ఇక name of the father name, husband, general and date of birth, full address, phone number, email ID, education qualification, knowledge of the English and A language అయితే ఆ language, computer knowledge, previous experience అని. ఇక్కడ latest photo should be attached the applicant, resume with DDO should be attached the applications. కంపల్సరీగా అయితే DDO కూడా అటాచ్ చేసి ఉండాలి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి డైరెక్ట్గా ఈ PDF ఫార్మెట్ను డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.